హైందవులకు అతిపెద్ద పండుగేంటి? సంక్రాంతి 4 రోజులు చేసుకుంటాం. వినాయక చవితి, దసరా 9 రోజులు జరుపుకుంటాం. ఇంతకంటే ఎక్కువ రోజులు చేసుకునే పెద్ద పండుగ ఒకటి ఉందండి. అదే 30 రోజుల పాటు జరుపుకునే ఈ karthika masam. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనదే తెలుసుకోవాలి, కానీ ప్రతిరోజు విశిష్టమైనదే. మన తెలుగు నెలల్లో వచ్చే 8వ నెలే కార్తీకము. శివకేశవులిద్దరికీ ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆచరించు స్నానములు, పూజా వ్రతములు, నోములు, ఉపవాసములకు మన హైందవ సంప్రదాయంలో ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఈ కార్తీక మాసం కోసం స్కంద పురాణంలో ఇలా ఉంది. న కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం. దీనర్థం ఏమిటంటే కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నదేదీ లేదని. శివకేశవులకు ప్రీతికరమైన ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్న ఆలయాల్లో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, రుద్ర పూజలు విశేషంగా జరుపుకుంటారండి. ఇక పరమేశ్వరుని గురించి చెప్తూ అభిషేక ప్రియ శివః అని అంటారండి. అంటే పరమేశ్వరునికి కళ్ళు మిరుమిట్లు గలిపే అలంకారాలతో, రాజోపచారములతో, నైవేద్యములతో పూజలు చేయనవసరం లేదు. మనస్సులో భక్తి నుంచుకొని శివుణ్ణి ప్రార్థిస్తూ దోసిడి నీటితో చేసే జలాభిషేకానికి బోలాశంకరుడు కరుణిస్తాడని. శివుడికి చేసే అభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలుగజేస్తుంది. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి గ్రహ దోషములు, ఈతి బాధలు ఉండవంటండి. ఆ త్రినేత్రుణ్ణి శ్రీ వృక్ష పత్రములతో అంటే బిల్వ దళములతో పూజించిన ఈ భవబంధాలను విడిచిన తరువాత ఆయన సన్నిధికి చేరుకుంటామని భక్తుల విశ్వాసం. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఒకే సమయంలో రెండు రూపాలను కలిగి ఉంటారంట. ఎడమ భాగమున పార్వతీమాత, కుడి భాగమున పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరునిగా దర్శనమిచ్చే సమయమే ఈ ప్రదోషకాలం. అందుకే ఈ మహాదేవుడికి ప్రదోషకాలంలో శివారాధన, శివదర్శనం చేసుకుంటే మంచిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. శివాలయముల ప్రార్థన, లింగార్చన, బిల్వార్చన వంటి పుణ్య కార్యములు ఆచరించడం ఈ మాసంలో విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్ర లింగార్చన ఉత్తమోత్తమమైన అర్చన. ఈ మాసంలో ఈ అర్చనలు చేస్తే సంవత్సరం మొత్తం చేసిన ఫలాన్నిస్తాయి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో పూజిస్తే ముక్తిదాయకం అని శాస్త్రవచనం. ఈ మాసంలో విష్ణువు దామోదర నామంతో పిలువబడతాడండి. కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఈ మాసాన వ్రతదీక్ష ఆచరించాలి. తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణ, రుద్రాభిషేకాలు చేయడం శ్రేష్టం.
శివానుగ్రహానికి, విష్ణువు అనుగ్రహానికి ఈ మాసం ఉత్కృష్టమైంది. కార్తీక మాసంలో ఏ మంత్ర దీక్ష తీసుకున్నా మంచి ఫలితాలను ఇస్తుందని శాస్త్రవచనం. అందుకే ఈ మాసంలోనే హైందవులు మాలలు వేస్తుంటారు. ఆకాశ దీపంతో మొదలయ్యే ఈ కార్తీక మాసం ఉభయ సంధ్యలలో మన ఇంట్లో ఉండే తులసి సన్నిధిలోనూ లేదా ఆలయాలలో దీపారాధన ఇహపర సౌఖ్యాలను కలుగజేస్తుంది. ఈ మాసం దీపారాధనకి ప్రాశస్త్యం. ఆవు నెయ్యితో చేసే దీపదానం అత్యుత్తమం. ఈ కార్తీక మాసం మొదలవుతున్న ఈ సందర్భంగా మన హైందవ కుటుంబానికి కార్తీక మాసం శుభాకాంక్షలండి. ఈ రోజుతో మొదలవుతున్న ఈ కార్తీక మాసాన్ని అందరికీ పరమేశ్వరుని యొక్క సన్నిధిలో పూజ చేసే భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.